Yeah దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఈరోజు ఈ ఈ హ్యాట్స్ టైల్స్ మీద, అంటే టైల్ అంటే తోక, హ్యాట్ అంటే టోపీ, అంటే తల లేదు కాబట్టి టోపీ. మనకు తెలుగులో అద్భుతమైన పదం ఉంది. వాళ్ళు టోపీ నుంచి తోక దాకా అంటే మన వాళ్ళు నఖశిఖ పర్యంతం అని చెప్పారు. అంటే శిఖ అంటే ఎంత అద్భుతమైన మాట అంటే, అంటే మన శిరస్సులో ఏదైతే తల భాగంలో వెనక జుట్టు ముడి వేస్తారో ఆ చివరి కొస వరకు, నఖము అని అంటే మన కాలి యొక్క గోరు యొక్క అంచుల వరకు, అంటే ఈ అంచు నుంచి ఆ అంచు వరకు ఉన్నటువంటిది అని అర్థం. మన వాళ్ళ యొక్క భాష, మన వాళ్ళ యొక్క భావంలోనే అంత గాంభీర్యత ఉంటుంది. ఈ పుస్తకాన్ని మీరు రావాలి అని వారు ఆశ్రమానికి పాపం ఆ వయస్సులో ఇద్దరు భార్యాభర్తలు ఒక రెండు మూడు సార్లు వచ్చి వాళ్ళ వాళ్ళందరినీ తీసుకొచ్చి నన్ను కలవాలని, గోశాల అంతా చూసి మీరు మాట్లాడాలి, మీరు ఈరోజు రావాలి అని చెప్పారు. వాస్తవానికి ఏంటంటే నా కార్యక్రమాలన్నీ రద్దు చేసుకున్నాను. ఎందుకంటే మా అమ్మగారికి ఆల్మోస్ట్ ఇంకా ఫైనల్ స్టేజ్లో ఉంది అనుకున్నప్పుడు మళ్ళీ నేనే ఆవిడకి ఏంటంటే ఎవరు లేరు, నేను ఒక్కడిని, ఇంకెవ్వరు లేరు ఆవిడకి ఈ భూమి మీద. ఆవిడ పోతే నాకు ఇంకెవరు లేరు, ఉండాల్సిన పని లేదు. ఆవిడికి నేనే వండాలి, నేనే తినిపించాలి, ఆవిడికి నేను పెడితే తింటుంది. అలాంటి పరిస్థితిలో అమ్మవారి అనుగ్రహం మళ్ళీ హాస్పిటల్ నుంచి ఇంటికి డిశ్చార్జ్ అయ్యి మొన్ననే రావడంతో ఈరోజు రావడానికి నాకు అవకాశం కలిగింది. మళ్ళీ కార్యక్రమం చూసుకొని వెళ్ళిపోవచ్చు. అయితే నేను ఇక్కడ రావడానికి కారణం, వాళ్ళిద్దరూ ఆ వయస్సులో అక్కడికి వచ్చి ప్రయాణం చేసి వచ్చి అడిగారు అంటే ఆ మర్యాద మనం నిలబెట్టాలనేటువంటి ఒక ఆలోచనతో నేను రావడం జరిగింది. వారి వయస్సుకి, వారి యొక్క తపన, వారి ఆలోచన ఆ పుస్తకంలో. ఇందాక వారు అన్నారు the white supremacy అని. So the entire book that flows through when you read, it is not attacking the color of white. It is the concept that white is the supreme. The concept is being cornered, that is counted. Just because you are white, you cannot claim that you are a supreme. So if you claim that white color is supreme, then why your hat is black? Why your coat is black? Why your tie is black? Why your pant is black? Why your shoes are black? Why your eyeballs are black?
So white colour is not supreme, white colour is also you know honoured colour. ఇంకొకటి, ఈ వైట్ సుప్రిమెసీ యొక్క మెయిన్ ఫండమెంటల్ ఫిలాసఫీ ఏంటనంటే కాలనైజింగ్. కాలనైజ్ చేయడం అనేది వాళ్ళకి one of the main target in their political scenario. రెండోది అబ్యూజివ్ టైలరింగ్. అబ్యూజివ్ టైలరింగ్ అనే పదం నేను ఎందుకు వాడుతున్నానంటే, వాళ్ళకి ఎలాగా ఆ సొసైటీని వాళ్ళకి తగ్గట్టుగా చేంజ్ చేయాలనుకుంటారో దానికి తగ్గట్టుగా బయట ఆ సిచ్యువేషన్ని, ఆ సర్కమ్స్టెన్స్ని అంతా తయారు చేస్తూ తీసుకెళ్తారు. ఫర్ ఎగ్జాంపుల్, మన ఆహారానికి దూరం అవ్వాలి. ఈరోజు మీ అన్నము, మీ పప్పు, మీ గోంగూర, మీ ఆవకాయ, మీ చారు, మీ పప్పు చారు, ఉలవచారు, మీ పెరుగన్నము, మీ నిమ్మకాయ పచ్చడి, ఇవన్నీ మనం అమెరికాకి వెళ్ళి ప్రచారం చేయలేము, వాళ్ళ దాన్ని రిజెక్ట్ చేస్తారు. కానీ వాళ్ళ పిజ్జా, వాళ్ళ మన బర్గర్లు, వాళ్ళ తాలూకా మెక్డొనాల్డ్స్, వాళ్ళ తాలూకా దాన్ని ఏమంటారు కేఎఫ్సి, పిఎఫ్సి, రకరకాలు ఏవేవో, అవి ఎంత ర్యాపిడ్ ప్రచారం పొందుతాయంటే అంత పొందుతాయి. అంటే టైలరింగ్ your food. బట్టలు, గాంధీజీ లాంటి వారు కూడా సత్యాగ్రహం చేశారు, ఆ బట్టలు వాడకూడదని దాన్ని కాల్ చేసి చేస్తే, స్టిల్ గాంధీజీ పక్కనే ఉన్న నెహ్రూ గారు ఆ బట్టలే వాడారు. గాంధీజీ గారు ఇండియాలో అందరి బట్టలు తీసి కాల్చేయండి, బట్టలు వాడకూడదన్నారు, కానీ గాంధీజీ పక్కనే ఉన్న నెహ్రూ గారు మాత్రం ఆ బట్టలే తొడుక్కునేవారు. అంటే మోస్ట్ అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే మన బట్టల మీద వాళ్ళు టైలరింగ్ చేశారు, మన ఫుడ్ మీద టైలరింగ్ చేశారు, మన ఇళ్ళు. నిన్న ఎవరో చాలా గమ్మత్తుగా ఒక మాట అంటూ వచ్చారు, చాలా అద్భుతమైన మాట. ఒకప్పుడు మనకు డిటాచ్డ్ టాయిలెట్స్, అటాచ్డ్ ఫ్యామిలీస్ ఉండేది. ఇప్పుడు అటాచ్డ్ టాయిలెట్స్, డిటాచ్డ్ ఫ్యామిలీస్ అయ్యాయి. సో ఇలాంటి ఒక వ్యవస్థ, అంటే మన ఇంటిని వాళ్ళు డిజైన్ చేశారు, మన ఫుడ్ని డిజైన్ డిక్టేట్ చేశారు. మన బట్ట ఇలా వేసుకుంటే నువ్వు కల్చర్ ఉండి, మనం పంచ కట్టుకుని ఇలా ఉంటే నీ కల్చర్ లేదు, నువ్వు పాతకాలపు వాడివి, స్టోనేజ్డ్ పర్సన్ అన్నారు. అలాగనే మన మాట, మన భాష వాడితే నీ కల్చర్ లేదు, నువ్వు ఇంగ్లీష్ మాట్లాడాలని ఇంగ్లీష్ మీద, అంటే మన భాష మీద టైలరింగ్ చేశారు, డిక్టేట్ చేశారు. ఇలా ఒకటి కాదు, అట్లాస్ట్ ఇంకా వాళ్ళ ఇంటెన్షన్ కూడా మన దేవుడిని కూడా డిక్టేట్ చేశారు. ఈ దేవుడు దేవుడు కాదు, ఈ దేవుడే దేవుడని పెట్టారు.
మీరు ఆలోచన చేస్తే it is not the white colour that we are worried about, it is the concept, the very buried concept behind the whiteness, how they are trying to manipulate things, abuse things. అమెరికాలో నేను చాలా తిరుగుతున్నప్పుడు నేను విన్న కథలు, కుప్పలు తెప్పల కథలు ఏంటంటే, ఒకప్పుడు బ్లాక్స్ అంటే they are slaves. ఇప్పుడంటే అమెరికా, ఇందాక లక్ష్మీప్రసాద్ గారు చెప్పినట్టు వారికి చాలా అనుభవాలు ఉన్నాయి, అన్ని ప్రపంచాలు తిరుగుతూ ఉంటారు ఆయన. చిన్న వ్యక్తి గారు చలమేశ్వర్ గారు, ఆయన మీకు తెలుసు, సర్వోన్నత న్యాయస్థానంలో ఆయన చాలా ఒక ఉన్నతమైన పదవిలో ఉన్నారు. డాక్టర్ గారు అయితే మీకు చెప్పక్కర్లేదు, వాళ్ళ అబ్బాయి ఇప్పుడు సన్యాసి రామ్ గారు. చాలామంది సన్యాసి రావు అంటున్నారు, రావునే అంటారు కానీ రామ్ యాక్చువల్గా. సో రాముడే సన్యాసి అనుకోండి, ఇది రావు. సో ఒక రకంగా కన్వర్షన్ అనే పదం కొద్దిగా హార్డ్ పదం, కానీ డిప్లొమాటిక్ వర్డ్ ఏంటంటే టైలరింగ్. కన్వర్షన్ అనేది రగ్గడ్ పదం, అది అది మనం ఫీల్ అయిన తర్వాత ఇప్పుడు వాడుకుంటున్నాం ఆ పదం, కానీ వాళ్ళు చేసిందంతా టైలరింగే. ఎలా చేస్తే మనకు తెలియకుండానే మనం వాళ్ళ మోసలోకి వెళ్ళిపోతామో అలా వాళ్ళు మనల్ని నడుపుకుంటూ తీసుకొచ్చినటువంటి ఘనత అయితే వాళ్ళదే. మనం ఎంత గనులం అని అంటే గనులు గనులు మనం ఘా కాదు, గా ఒత్తిగా. మనం ఎంత గనులంటే మనకు తెలియకుండా మనమే దిగబడిపోతూ ఉండడం, ఆఖరికి కాలిపోయిన తర్వాత పైకెత్తి చూడటం. నిజంగా ఇప్పటికీ మన భాష మన సంస్కృతి ఇలా నిలబడిందని అంటే ఇగో ఇలా హిందీ భాష ఇలాంటి సంఘాలు, తెలుగు భాషా సంఘాలు, అలాగనే మన మాతృభాషల్ని మనకు ప్రోత్సహిస్తూ చేసేటువంటి ఉద్యమాలు ఇప్పటికీ ఈరోజు మోడర్న్ ఏజ్లో ఇంత దాంట్లో కూడా మనం ఈరోజు నిలుపుకోగలిగేటువంటి ఒక గొప్ప ఒక ఉద్యమాన్ని చాలామంది చేస్తూ వచ్చారు. అయితే ఈ పుస్తకంలో మరో విచిత్రమైనటువంటి కోణాలు ఏంటనంటే, నాకు అనిపించింది అందులో పూర్తి స్థాయిలో దాని మీద ఇంకా వెళ్ళాలని, గ్లోబలైజేషన్ అని మనందరికీ తెలుసు, ప్రపంచీకరణ ప్రపంచీకరణ అని. Do you know what is the meaning of globalization? One thing, what I eat you eat, what I pray you pray, what I live you live, what I sleep you sleep, what I wear you wear. That is called globalization. It is not globalization allowing the diversity and accepting the unity. It is all what I want that I make you to do, I impel you to do. అయితే వాళ్ళు ఎంచుకున్న గొప్ప అస్త్రం ఏంటనంటే వాళ్ళ దాంట్లో వాళ్ళని ఒప్పుకోదగ్గ అంశం గోబెల్స్ ప్రచారం. ఏది అవాస్తవమో, ఏది అసత్యమో, ఏది అబద్ధమో ఈరోజు రాజకీయ పార్టీలన్నీ మనకు అక్కడి నుంచి వచ్చినటువంటి పరంపరలు అన్నమాట.
దాన్ని వంద సార్లు వెయ్యి సార్లు సోషల్ మీడియాలు, ఈ మీడియాలు, ఈ పేపర్లు, అవి ఇవి బయట మనుషుల్ని పెట్టి టీ కొట్ల దగ్గర అక్కడ ఇక్కడ ప్రచారాలు చేసి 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 మనకే వాడి అబద్ధమే నిజం అనిపించేలాగా, అబద్ధం ఇది అబద్ధమని ఆలోచన కూడా అబద్ధం అనిపించేలాంటి స్ట్రాంగ్ అయిన ఒక గోబెల్స్ ప్రచారాన్ని ఒక అద్భుతమైన ఆలోచనతో తీసుకొచ్చారు. వాళ్ళ విధానమే గోబెల్స్ ప్రచారం.